హలో అండి, అందరికీ నమస్తే. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ నేను యాజ్ యూజువల్ నేను రోజు పూజ చేసుకుంటాను. చేసుకుని బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ కొంచెం లైట్గా తీసుకున్నాం, ఎక్కువ హెవీగా ఏం పెట్టలేదన్నమాట. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ తింటాం ఎలాగా, అందుకని ఈరోజు కొంచెం తేలిగ్గా తినేసి దోశలు వేసాను. అయిపోయిన తర్వాత నేను వంట స్టార్ట్ చేశాను అనమాట. చికెన్ తెచ్చారు. చికెన్ని శుభ్రం చేసేసి ఉప్పు, కారం, పసుపు కలిపేసి పెట్టుకుంటాను నేను. అలాగే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పచ్చివే గరం మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసి వాటర్లో వేసి నానబెట్టాను. ఒక గంట ముందు నానబెట్టాను. దాన్ని పేస్ట్ చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రుబ్బిన పేస్ట్ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రుబ్బేటప్పుడే స్మెల్ అసలు అదిరిపోతుంది అనమాట. మనం వంట చేసినప్పుడు బయట కూడా వస్తుంది, అంత గుమగుమలాడిపోతూ స్మెల్ వస్తుంది, అంత బాగుంటుందండి. నేను అందుకనే ఇలా అన్నీ నానబెట్టి పేస్ట్ రుబ్బేస్తాను అనమాట. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, కాస్త చెక్క, లవంగం, యాలకులు, ఇలాచి, మిరియాలు, ఎర్ర పువ్వు అంటారు కదా, అది నల్ల పువ్వు, ఇవన్నీ వేసి వాటర్లో నానబెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దాన్ని ఆయిల్లో మనం వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టి మంట ఆయిల్లోని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి మనం. చికెన్ కర్రీ ఎలా వండుతారో అందరికీ తెలుసు కదండి, అలాగే వండేసుకోవడమే. కాకపోతే మసాలాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వేస్తారు, అది వేయడంలోనే రుచి ఉంటుందండి. అలాగే నేను ఈరోజు వైట్ రైస్ తింటాం మేము అందరం, వైట్ రైస్ పెట్టేశానమాట ఈ పక్క స్టవ్ మీద. సండే రోజు కాస్త లేటుగా చేస్తాను వంట అయితే మాత్రం, తినే టైంకి వేడి వేడిగా ఉంటుందని. 11 అయిపోయింది నేను వంట మొదలెట్టే టైంకి. 11 కాదు, చికెన్ కర్రీ ఉడుకుతుంది. ఒక స్టవ్ మీదేమో రైస్ పెట్టాను అనమాట. సండే రోజు నేనైతే ఎక్కువ పనులు ఏం పెట్టుకోము. మా వారు ఇంట్లో ఉంటారు, బాబు ఇంట్లో ఉంటారు కదా, ఎక్కువగా ముగ్గురు స్పెండ్ చేస్తాం అనమాట. ఎక్కువగా మూవీస్ చూస్తూ ఉంటాం.
మా వారు కొత్త కొత్త సినిమాలన్నీ పెడతారు. డైలీ అయితే నేనైతే ఇంట్లో ఉన్న చూడనండి మూవీస్ అయ్యి. ఏదో ఒక పని చేసుకుంటాను. యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేశాను. ఏదో ఒక వంటలని అవని ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. సండే ఒక్కరోజే అందరం కూర్చుని మూవీస్ చూస్తూ ఉంటాము. కొత్తగా ఓటీటీలో ఏమొచ్చినాయో అవన్నీ ఇలాగ భోంచేస్తూ చూస్తాను అనమాట. చూసి ఈవినింగ్ ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకుంటే బయటకు వెళ్తాం. ఏమన్నా పనులు ఉంటే పనులు చూసుకుంటాం. నేను అన్నం ఇలాగా వార్చి చేస్తాను. కుక్కర్లో అయితే చేయనండి రైస్ ఎప్పుడు కూడా, ఇలాగ వారుస్తాను. కుక్కర్లో రైస్ మేము ఫస్ట్ నుంచి అలవాట్లేదు కుక్కర్లో రైస్ తినడం. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీము నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఐస్ క్రీము ఫ్యాక్టరీ పెట్టారంట. తను పంపించింది టేస్ట్ చూడమని. వాళ్ళ అన్నయ్య గారి ఫ్యాక్టరీలో నుంచి వచ్చిన ఐస్ క్రీమ్స్ అన్నమాట ఇవి. అందరం కలిసి కూర్చొని లంచ్ అయిన తర్వాత టేస్ట్ చూస్తున్నాం. బాగున్నాయండి, టేస్ట్ అయితే మాత్రం బాగుంది. బాబుకి కూడా చాలా బాగా నచ్చింది. అందరం తినేసిన తర్వాత ఈవినింగ్ ఇంకా మేము బయటికి వెళ్ళినప్పుడు ఆషాఢ మాసం కదా, అన్నీ ఆఫర్లే కదా, బట్టలు కొనుక్కుందామని ఇక్కడ మాకు దగ్గరగా ఉంటుంది ట్రెండ్స్. ట్రెండ్స్కి వెళ్ళి డ్రెస్సులు అయితే తీసుకున్నాం, ఆఫర్లో వచ్చినాయి. అలాగే మాంగళ్యకు కూడా వెళ్ళాను. మాంగళ్యలో అయితే అసలు వీడియో తీయడానికి కూడా లేదు, అంత జనం ఉన్నారు. నేను ఒక 2 చీరలు తీసుకున్నాను. శ్రావణ మాసానికి ఒకటిని, మనం వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు అమ్మవారి దగ్గర పెడతాం కదా ఒక చీర. అలాగే నేను గుళ్ళో కూడా అమ్మవారికి ఒక చీర ఇస్తాను. 2 చీరలు తీసుకుని వచ్చేసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.